పిల్లతల్లి
దగ్గర ముండ కూతుర బుర్ర పెద్ద అయిపోద్ది.
అలా అలా కాదు బాబు, గాలి తాగలతో పోరేస్తున్నాడు కుర్రోడు, అంతేగాని ఏమి లేదు.
అమ్మా గాలేసుకుంటుంది బుర్ర బామయ్యమ్మా.
ఓయ్ పర్లేదమ్మా, కాసెత్తే తగ్గిపోద్దమ్మా బుర్ర.
ఒకసారి ఇలా ప్రజలకు అందరికి ఏడుకున్న వాడిని ఇలా చూపించమ్మా.
ఒరే దాసి, పుట్టినమ్మటనే నలుగురు చూపించమంటావేంటి తల్లి?
ఏంటి?
పుట్టినమ్మటనే నలుగురు చూపించరమ్మా. పుట్టినమ్మటనే బొడ్డు కోసి తానం చేయించి తర్వాత నలుగురు చూపించుకుంటారు. కానీ బొడ్డు కోయకంట తానం చేయించకంట నలుగురు చూపించమంటావేంటి తల్లి?
ఏం చేయాలి? బొడ్డు పోయాలా?
బొడ్డు కోయాలమ్మా.
బొడ్డు కంటే కూడా మా చేత కాదు తల్లి.
అమ్మా బొడ్డు కోయుడు వస్తేనే కోయండి అమ్మా, కోయుడు రాకపోతే కోయొద్దు తల్లి.
అవును. ఆహా. ఏ అమ్మా?
అంటే ఏం చెప్తామమ్మా, ఇలాగే మా పెదబ్బాయి గవర్నమెంట్ హాస్పిటల్లో పుట్టాడమ్మా.
అవును.
అంటే వైజాగ్ పెద్ద హాస్పిటల్లో. ఆ కుమారుడు ఇలా పుట్టగానే ఆడి దశ ఎలాడుతో కానీ నర్సు అప్పుడు దాకా ఉన్నది.
అవును
అప్పుడే దానికి పెళ్లి రోజు ఆలస్యమైపోద్ది అనేసి బొడ్డు కోయకంటే ఇంటికి వెళ్ళిపోయిందమ్మా. ఇంటికి వెళ్ళిపోతే నన్ను చూడడానికి మా పెదత్త కూడా వచ్చిందమ్మా.
అవునవును.
వచ్చి ఏమని తెలుసా, ఒలే ఒలే కుర్రోడు పుట్టి 2 గంటలు అవుతున్నట్టు ఉంది, బొడ్డు కోయలేదు ఏం కోయలేదు, ఎవరూ లేరేటి కుర్రోడు దగ్గర అన్నది.
అవునవును.
లేకపోవడం ఏంటమ్మా, ఇప్పుడు దాకా నర్సు ఇక్కడే ఉన్నది, దానికి పెళ్లి రోజు ఆలస్యమైపోద్ది అనేసి బొడ్డు కోయి గంట ఇంటికి వెళ్ళిపోయింది, కుమారుడు బొడ్డు కోసి వాళ్ళు ఎవరు లేరే అన్నాను.
ఆహా. అవును
అప్పుడు ఏమన్నది అనుకున్నావు, నువ్వే కంగారు పడకైతేని నేను కోసేస్తాననేసి కొట్టి దగ్గరికి వెళ్ళి వేడి తెచ్చేసిందమ్మా.
ఆహా. అవును
నేనేమనుకుంటానంటే బాగానే వచ్చావమ్మా, మంచి టైంకి వచ్చావు, బాగానే కోసేద్ద కాదనుకున్నాను.
అవును. ఆహా.
కానీ ఆ మాయముండకానికి కళ్ళు సరిగ్గా కనపడవంటమ్మా. ఆ సంగతి నాకు తెలియదమ్మోయ్.
అవునవును.
కుమారుడి దగ్గరికి వచ్చేసి వేడెట్టుకుని అమ్మా బొడ్డు కోయిపోయి బొడ్డు అనుకుని బొడ్డు కింద కోసేసిందమ్మా.
ఆహా. అవును.
ఏ నీ కుమారుడా
మంచి మంచి.
అవునమ్మా, ఉన్నాడమ్మా.
ఇక్కడ ఉన్నాడమ్మా? ఏడమ్మా?
ఇంకా అప్పటి నుంచి కూడా నా కొడుకు పిచ్చెక్కేసింది. ఇదిగో బాబు ఈడే నా పెద్ద కుమారుడు.
నేనే
బాబు ఇది తక్కువ బాగుందా
చూసారట.
అలా పుట్టగా ఏడుగున్న వారి బంగారు గట్టి లేదు బొడ్డు ఒతికిచ్చారు.
ఆహా.
బొడ్డు కోసిన మానవాడికి బాలచంద్రకి వెళ్ళి
ద్వారకాలో సరేట. అదిగో బాలసాంద్రంకి వెళ్ళేవారు. అదిగో బంగారు
అంటుపుడు రాజులు జోలకాలు వేశారు. జోలకాలు వేసిన మానవాడికి ఆమదం శ్రీరాశి అగ్గి కూడా ఇలా సెగ చూపుతారు.
ఆహా. ఆయనకి రాదో నారాయణికి లావుసులేగ.
ఆయనకి లావదమా ధీరాజోల జగజుబో ఆయనకి బాగాపతి రాజులకి బొడ్డగా సేను. ఆయనకి లావదమా ధీరాజీలకి జగజుబో ఆయనకి శివనారాయణికి శిరసగా సేను. అవును. ఆయనకి లామదమా ధీరాజీల జగజుబో అయిన ఏరాతరుడికి లీపేగా సేను. అవును. ఆయనకి లేపేది ఎవరమాయుడవన్నాయి స్వామి నటాగిరి ఎటకమా లోకాల గెలుగు. ఆయనకి లామదమా ధీరాజీల జగజుబో ఈయనకి శివనారాయణుడికి శిరసాగా సేరు. చూసారా నాయన?
అలా కాపలాలు కాసిన మానవాడికి ఏంటి ఆ చేతులు 10 బలలో 12 చేతులు పంగుటయ్యా తయారు చేసి వీటిని జారుగులు ఏడుకొండ వారిని ఉయ్యాల్లో వేసి ఎలా ఊపుతా ఉన్నాడు గోయింది.
ఉయ్యాల
సరే నాయన, ఆ యొక్క ఏడుకొండ వారిని అలా ఉయ్యాల్లో వేసి ఎలా ఊపుతా ఉన్నాడు గోయింది. ఆ యొక్క ఏడుకొండ వారిని 12 చేతులు పంగుటయ్యాలు తయారు చేసి ఇలా ఊపుతా ఉన్నారు. అదిగో ఉయ్యాల చెంగెత్తి ఊపుతున్నారా జోజోలాలి. కొడుక ఎడగరనా కొడుక కాలాల కొడుక జోజోలాలి. కొడుక ఏడిస్తే నిన్నెవరు ఎత్తుకుంటారా జోజోలాలి. కొడుక పాలిస్తే మీ అమ్మ పట్నం వెళ్ళిందా జోజోలాలి. కొడుక నీరిస్తే మీ అమ్మ నేలకెళ్ళిందా జోజోలాలి. కొడుక ఏడగరనా కొడుక కాలాల కొడుక జోజోలాలి. కొడుక ఎదిరించి ఊపుతే ఇంజలే మోత జోజోలాలి.
కొడుకు అది నుంచే ఊపుతే సెల్లెల్లి మాత జోరావే. కొడుక చంద్రమండల దాటి చేతులల్లారా పోతోరావే. కొడుక ఎంత వారివి గాని తెప్ప పోరెట్ట జోరావే.